ప్రహ్లాద భాగ్యతరుపక్వపలాయమాణం హైరణ్యదానవయుగీ బిదురాయమాణం మత్పాతకవ్రజ గజేంద్ర మదావమర్ది సింహాయమానమృతం ప్రణుమో నృసింహం. త్రాహీతి వ్యాహరంతం త్రిదశరిపుసుతం త్రాతుకామో రహస్యే విస్రస్తం పీతవస్త్రం నిజకటియుగళే సవ్యహస్తేన గృహ్ణన్ వేగశ్రాంతం నితాంతం ఖగపతిమమృతం పాయయన్నన్యపాణౌ సింహాద్రౌ శీఘ్రపాతక్షితిపిహితపదః పాతు మాం నారసింహః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని ఆలకిస్తున్నటువంటి మీ అందరికీ స్వాగతాన్ని పలుకుతూ గత 5 రోజులుగా మనం సింహాచల క్షేత్ర మాహాత్మ్యాన్ని విన్నాం. ఈనాడు 10వ అధ్యాయంలోకి మనం అడుగిడబోతున్నాం. జైమినుల వారు అంటున్నారు, పూర్వభాషి స్వామి వచ్చిన వారిని తానే ముందుగా పలకరించి మాట్లాడటం అలవాటుగా ఉన్న భగవానుడు వచ్చిన దేవతల్ని ఇట్లా తానే పరామర్శించి అడిగేటప్పటికీ సంతోషంతో గొంతులు పూడుకుపోయి వినయంతో ఇలా అంటున్నారు దేవతలు. భగవన్, హిరణ్యకశిపుడు వాడి తమ్ముడు పుట్టటంతోనే ఇంద్రుడితో సహా మా అందరి పని అయిపోయింది. స్వామి, దైత్యాంతక, ఎదురులేని హిరణ్యాక్షుడు చేసింది మేం చెప్పను కూడా లేం. వాడు కొండల్ని నుగ్గు చేశాడు, దిగ్గజాల్ని చీరాడు. ఆ బుద్ధిహీనుడు ఎందరో ఋషుల్ని పొట్టన పెట్టుకున్నాడు. మితిమించిన బరువు గల వాడి వల్ల ఉద్యానాలతో, కొండలతో, వనాలతో భూమి రసాతలంలో బురదలోకి జారిపోయిందంటే ఇంకేం చెప్పగలం? మొగుడి దెబ్బలు, తోటికోడలి దెప్పులు. శ్వేతవరాహ రూపంలో నువ్వే వాణ్ణి వధించి భూమిని ఉద్ధరించి మామూలుగా నిలిపేవు. తమ్ముడు హిరణ్యాక్షుడు చనిపోగానే హిరణ్యకశిపుడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మను సంతోషపెట్టాడు. దానితో వాడికి బ్రహ్మగారు కొంపముంచే వరాలిచ్చారు. దేవదానవులతో సహా సృష్టిలో ఎవరి చేత వాడికి చావు లేదు. అంతేనా, శస్త్రాలు, అస్త్రాలు, చెట్లు, శైలాలు వేటి వల్ల వాటికి చావుండదు.
పగలు కానీ రాత్రి కానీ వాడికి చావుండదు. ఇంద్ర, యమ, వరుణ, కుబేర వసుపదవులన్నీ వాడికి ఇచ్చేశాడాయన. దేవతలైన మమ్మల్ని పారద్రోలి స్వర్గాన్ని ఆ దిక్కుమాలిన బలవంతుడు ఆక్రమించుకొని లోకకంటకుడై తానే అనుభవిస్తున్నాడు. ఎప్పుడూ అప్సరసలంతా వాణ్ణే సేవిస్తున్నారు. సిద్ధులు, విద్యాధరులు, గంధర్వులు, ఉరగులు, కిన్నరులు మేము వేషాలు మార్చుకొని భూలోకంలో తిరుగుతున్నాం. రెక్కలు తెగిన పక్షుల్లా వాడి తేజస్సుకు తట్టుకోలేక విలవిల్లాడిపోతున్నాం. యజమానులు అగ్నిలో వ్రేల్చే హవిర్భాగాలను తాను లాక్కొని రాక్షసులకు పంచిపెడుతున్నాడు. స్వామి దైత్యాంతక, ఇట్లా వాడి చేత నానా బాధలు పడుతూ ఆ గొడవంతా నీతో మొరపెట్టుకోవాలని వచ్చాం. ద్వారపాలకులు అడ్డుకోవడంతో నీ దగ్గర కూడా ఎన్నడూ ఎరగని తిరస్కారం పొంది బాధపడ్డాం. సర్వదుఃఖాలు తొలగవలసిన సనాతనమైన నీ లోకంలో కూడా మాకు ఇట్లా దుఃఖం కలగటమే బహు దుస్సహంగా ఉంది స్వామి, జైమినులు వారంటున్నారు అని దేవతలు తమ అనుమానాలు అవమానాలు తలుచుకుంటూ స్వామితో విన్నవించుకుని ఎంతో ఉద్వేగంతో తండ్రి ఎదుట పిల్లల్లా ఏడిచారు. దయాసముద్రుడైన స్వామి తమ దుస్థితికి తగిన వారి మాటలు విని జాలితో ఊరడించి వారితో అన్నాడు. మాటలాడటానికి నోరు తెరవగానే వికసించిన తామర పువ్వు లాంటి ఆ ముఖంలో కదులుతున్న పెదవులు రేకుల్లా ఉన్నాయి. ఆ పెదవుల నుంచి జాలువారుతున్న హాసరోచులు దశ దిశల్ని ప్రకాశింపచేస్తున్నాయి. దంతకాంతులతో చిన్నబోయిన దేవతల మోహపు చీకట్లు తొలగిస్తూ స్వామి వారితో అంటున్నాడు, వ్యధలేమీ మనస్సులో పెట్టుకోకుండా ఇప్పుడు మీరు మరలిపోండి. త్వరలోనే బ్రహ్మవరాలతో శరీరధారులెవ్వరికీ వధింపరాని ఆ లోకకంటకుణ్ణి వాడి పీచమణచే అపూర్వమైన దేహాన్ని ధరించి సంహరిస్తాను. నాకు కోపం వస్తే అసాధ్యం ఏముంటుంది? నాకు సంతోషం వస్తే అసాధ్యం ఏముంటుంది? నా దగ్గరకు మిమ్మల్ని రానీకుండా అడ్డుకున్నవాడే ఆ రాక్షసుడి చావుకు కారణమవుతాడు జైమినుల వారంటున్నారు అని వారిని ఓదార్చి స్వర్గానికి సాగనంపి పక్కనే ఉన్న సుముఖుణ్ణి చూసి పురుషోత్తముడు అన్నాడు, సుముఖుడికి శాపం. ఆ రాక్షసుడి వల్ల దుఃఖంతో వచ్చిన దేవతల్ని నువ్వు నిరాకరించేవు కనుక దేవనిరోధకుడైన నువ్వు వాడికే పుత్రుడివి కా. నా నాభిపద్మం నుంచి పుట్టినవాడు ఈ బ్రహ్మ. ఇంద్రాది దిక్పాలకులెవరు? నా బాహువులే. వాయువు, సూర్య, అగ్ని, మృత్యువులైన వీరంతా నా ఆజ్ఞలను పాటించేవాళ్ళు. నా ద్వారంలో అడ్డగించిన నువ్వు శిక్షార్హుడివి కావు. నన్ను సేవించుకోవాలని వచ్చిన నా భక్తుల్ని నా ద్వారంలో నివారించిన వాణ్ణి నేను శిక్షించి తీరాలి. అంచేత ఓరి దుర్బుద్ధి సుముఖ, ఆసురయోనిని జన్మించు. అట్లా అయితే ఇక ఎప్పుడూ నా భక్తుల విషయంలో పొరపాటు చెయ్యవు అని 10వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నారు. సింహాచల క్షేత్ర మహాత్యం 11వ అధ్యాయం ఆరంభం కావుతోంది. జైమినుల వారు అంటున్నారు, స్వామి ఇట్లా అనగానే సుముఖుడు వన్నె తిరిగి ఆయన కాళ్ల మీద పడి భయం విడిచి దోసిలొగ్గి మొరపెట్టుకుంటున్నాడు. సుముఖుడు దుర్ముఖుణ్ణి కానన్నాడు. సుముఖుడు అంటున్నాడు, దేవదేవా, నా తప్పు మన్నించు స్వామి. నేను నీ ద్వారపాలకుడుగా ఉండి రాక్షసుణ్ణి ఎలా కాను? కాస్త తప్పుకే నన్ను ఆసురయోనిలో పడమన్నావు. రాక్షసుణ్ణయ్యాక దేవతల మీది ద్వేషంతో, ఋషుల మీది ద్వేషంతో నేను ఇంకా ఏమవుతానో? ప్రభు, పద్మగర్భుడు మొదలైన వీరంతా కర్మాధికారులు. నీ ఇచ్చ ఉన్నంత వరకే స్వర్గంలో వీరుండగలరు. అయినా ఇతరుల పూజల వల్ల తాము స్వతంత్రులమని గర్విస్తారు. నీ శాసనం వల్లనే కదా వారి మనుగడ. తమ తమ అధికార కృత్యాలను వదిలిపెట్టి అందరూ ఒక్క పెట్టున వచ్చారు. అంచేతనే నేను వారిని ద్వారంలో అడ్డగించాను, అంతేకాని కోపంతో కాదు స్వామి. జైమినులు వారంటున్నారు అని సుముఖుడు వెరపుతో శ్రీహరికిల్లా వినవించుకోగానే దయతో నవ్వుతూ, ద్విజులారా, ఆ ద్వారపాలకునితో భగవానుడు ఇట్లా అన్నాడు. భగవానుడు అంటున్నాడు, దేవరహస్యమిది సుముఖ, భయపడకు, నీకు శుభం కలుగుతుంది. నీకు ఒక రహస్యం చెబుతా. నువ్వు దైత్యపుత్రుడవైనా పతనం చెందవు. నీలాగే నన్ను చూడవచ్చిన సనకాదులను అడ్డగించినవాడు దైత్యుడై పుట్టాడు. 3 జన్మలయ్యాక మళ్ళీ నా ప్రతీహారి అవుతాడు. నువ్వు వాడికి కొడుకుగా పుట్టి స్వయంగా నా భక్తుడవవుతావు.
లోకంలో జాతి కానీ ఆశ్రమం కానీ నా భక్తికి కారణం కావు. నా నామమే జపిస్తూ నన్నే నిరంతరం ధ్యానిస్తూ నా ఆజ్ఞ వల్ల మళ్ళీ నువ్వు నా భక్తుడవవుతావు. నీకోసం అభూతపూర్వమైన రూపంతో బ్రహ్మవరాల వల్ల లోకకంటకుడైన ఆ దైత్యుణ్ణి సంహరిస్తాను. అవతార హేతువు సాధు సంరక్షణం కోసం, దుష్ట నిగ్రహం కోసం, ధర్మ సంస్థాపనం కోసం ప్రతికల్పంలోనూ నేను అవతరిస్తూనే ఉంటాను. దేవతలను ద్విజులను బాధించే అసురుల్ని సంహరించటం కోసం భూమి మీద ప్రతికల్పంలోనూ నా అవతారాలు అనంతాలుగా ఏర్పడుతూనే ఉంటాయి. అష్టమూర్తి స్వామి వేదాలు, విప్రులు, తపస్సు, దేవతలు, ఆవులు, అశ్వత్థ వృక్షం, నా భక్తులు, తీర్థములు, ఈ 8 నా శరీరాలు. వీటిని పూజిస్తే నన్ను పూజించినట్లే, సందేహం లేదు. వీటిని తిరస్కరిస్తే నన్ను తిరస్కరించినట్లే. అంచేత శ్రేయస్సు కావాలనుకునే మహానుభావులు నిత్యం నా రూపాలైన వీటిని పూజించాలి. సుముఖ, మరోలా పరాన్ని పొందలేరు. సర్వభూత సమైక్య భావనం. సర్వభూతాలలోనూ నన్ను ఐక్యభావంతో సేవించేవాడే నా దృష్టిలో మహాత్ముడు. నా దేహాలే అయిన భూతములయందు శత్రువని మిత్రుడని భేదభావం చూపేవాడు నాకు ఇష్టుడు కాడు సుమా. నన్ను నిత్యము పూజిస్తున్నా మానసికంగానైనా భూతద్రోహం తలపెట్టినవాడు దుష్టాశయుల్లో కూడా అధముడు, మహాద్రోహివాడు. నా విషయంలో తప్పు చేసిన వాణ్ణి ఎట్లాగైనా క్షమించగలను, కానీ నా భక్తుల విషయంలో ద్రోహానికి తలపెట్టిన వాణ్ణి ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించను. కనుక సుముఖ, నువ్వు వెళ్ళి దారుణమైన దైత్యకులంలో చేరు. అక్కడ జన్మించిన నా భక్తుల్లో అగ్రగణ్యుడవుతావు. జైమినులు వారంటున్నారు, సుముఖుణ్ణిట్లా అని ద్విజులారా శ్రీహరి అంతఃపురంలోకి వెళ్ళాడు. విష్ణు శాసనం వల్ల ఆ సుముఖుడు వైకుంఠం నుంచి కింద పడ్డాడు. వజ్రపాతం లాంటి సుముఖుడి పతనాన్ని చూస్తున్న పార్షదులు హాహాకారాలు చేశారు. దేవతల్ని ద్విజుల్ని అడ్డగించటం వల్ల సర్వకర్మ బంధాలు తొలగినవాడైనా ఈ సుముఖుడు విష్ణుపదం నుంచి జారిపడ్డాడు అంటే ఇంకా ఇతరుల మాట చెప్పేదేమిటి? ఎంతవాడైనా తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు.
భగవద్దర్శనం కోసం వచ్చిన భక్తుల్ని ఆయన ద్వారంలో అడ్డగించిన వాడెవడైనా ఆసురయోనిలో పుట్టవలసిందే. సుముఖుడు విష్ణుపదం నుంచి పడిపోతూ ఉంటే దైత్యకుల నాశం కోసం ఆకాశం నుంచి పడుతున్న ఉల్కలా కనిపించాడు మరుద్గణాలకు, ఋషి సంఘాలకీని. సింహాచల క్షేత్ర మాహాత్మ్యంలో 11వ అధ్యాయం పూర్తి అయినది. 12వ అధ్యాయం ఆరంభించుకోబోతున్నాం. జైమినుల వారంటున్నారు, సుముఖుడే ప్రహ్లాదుడు. తరువాత దైత్యులతో నిండిన హిరణ్యకశిపుడి భవనంలో ఒక రాణి గర్భాన సుముఖుడు వెంటనే జన్మించాడు. అతడు పుట్టిన దినాన సూర్యచంద్రులు చక్కటి కాంతితో ప్రకాశించారు. గాలి చల్లగా వీచింది. దిక్కులు ప్రసన్నంగా ఉన్నాయి. అంతఃపురంలో వాళ్ళు రాక్షసరాజుకు పుత్రోదయాన్ని నివేదించారు. వెంటనే కొడుకుని చూడటానికి బయలుదేరాడు హిరణ్యకశిపుడు. తండ్రి కుమారుడి మొగం చూస్తుండగా రాజపురోహితులు ఆ బాలుడికి ప్రహ్లాదుడు అని పేరు పెట్టారు. అంతఃపుర స్త్రీలనందరినీ బాల్యలీలలతో అలరిస్తూ కళలతో చందమామలా దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు ఆ బాలుడు. ప్రహ్లాదుడికి మాటలొచ్చాయి. బాల్యచేష్టలతో ఆత్మారాముడై జడుని వలె స్నానపానాదుల్లో ఏమీ ఆసక్తి లేకుండా తిరగసాగాడు. దైత్యబాలకుడు స్పష్టంగా పలకటం చూసి వాత్సల్యంతో దాది అమ్మా నాన్న లాంటి మాటలు చెప్పించింది. ద్విజులారా, దాది చెప్పిన మాటలు విని ప్రహ్లాదుడు నవ్వుతూ లోకులకు తత్వబోధ చేస్తూ ఇలా చెప్పసాగాడు. ప్రహ్లాదుడి తత్వబోధ. లోకంలో తల్లి ఎవరు, తండ్రి ఎవరు, సోదరుడెవరు, సుతుడెవరు? కర్మవశాన ప్రాణులు సర్వయోనులలోనూ పుడతారు. ఈ లోకానికంతకు తల్లి శ్రీ మహాలక్ష్మి, తండ్రి జగన్మయుడైన విష్ణువు. ఇతరులు తల్లిదండ్రులు కారు. ప్రాణికోటి ఊరకనే మోహపడుతుంది పాపం. నేనెవర్ని, నా తల్లిదండ్రులెవరు, పైజన్మలో ఎవరి పుత్రుణ్ణవుతాను అని తత్వజ్ఞుడైన వాడు నిశ్చయ జ్ఞానంతో ఈ విధమైన మోహాన్ని వదులుకోవాలి. జైమినుల వారంటున్నారు అని పలికి విష్ణు జ్ఞానమనే అమృతసాగరంలో మనసు మునిగిన ప్రహ్లాదుడు మాటిమాటికి నవ్వుకుంటూ తత్వచింతన చేసుకుంటూ మెదలక ఊరకున్నాడు. అతని మాటలు విని ఆ స్త్రీలు, ఏమంటాడి బాలుడు, ఎవరు నేర్పారు ఇతనికి అని చాలా ఆశ్చర్యపడిపోయారు. అట్లా కొన్ని దినాలు గడిచాయి. గడిచేటప్పటికీ హృదయ పద్మంలో ఉన్న విష్ణువుని ధ్యానించుకుంటూ దైత్యనందనుడు తిరగసాగాడు. క్రీడాపరవశులైన కడమ దైత్య బాలకులతో ఆడుకుంటూ ఏకాంత స్థలానికి వారిని తీసుకువెళ్ళి, విజులారా, వారికి కూడా ఇట్లా బోధించసాగాడు ప్రహ్లాదుడు. ఆటల్లో ప్రహ్లాదుడి పెద్ద మాటలు. జనార్దనుడు మొదట ఈ జగత్తును రక్షించి తర్వాత సంహరించి మనం ఇసుక గూళ్లతో ఆడుకున్నట్లు ఆడుకుంటూ ఉంటాడు. అంచేత బాలకులారా, ఆయన సృష్టిలో జన్మించిన బుద్ధిమంతులు ఆయన్నే ఉపాసించాలి. అదే సర్వసిద్ధుల్ని ఇస్తుంది. ఉపాసనం కూడా చాలా సులభం. ఆయన సత్యస్వరూపుడు, అంతటా ఉంటాడు, అందరి పట్ల ఒక్కలా ఉంటాడు, తన యందే రమిస్తాడు, కోరికలన్నీ తీరినవాడు, ఆయనకేమీ అక్కరలేదు. ఎవరు శ్రీహరి ఉపాసకులు? సుఖదుఖాల్లో అవమానంలో తమ వలె సర్వభూతాల్ని చూసే బుద్ధిమంతులు హరికి ప్రియులు. మనస్సు చేత, వాక్కు చేత, శరీరం చేత, తమ ఇచ్ఛ చేత చేసినదంతా ఆ విష్ణువుకు సమర్పించిన వారే ఆయన ఉపాసకులు. భూతములకు వెరపు కలిగించకుండా, భూతాల వల్ల వెరపు పొందకుండా, హర్షానికి కానీ శోకానికి కానీ లోను కాకుండా ఉండేవాడు ఆయన ఉపాసకుడు. ఏ పని చేతనైనా ఏ ప్రాణికైనా ప్రీతిని కలిగించేవాడు విష్ణుమూర్తి ఉపాసకుడు. దేవదేవుడైన విష్ణువును ఉపాసించి కల్మషాలనన్నిటినీ పోగొట్టుకున్నటువంటి వారు యోగులు ఆనందించే చోటుకు చేరుకుంటారు. జైమినులు వారంటున్నారు. ఇట్లా ప్రహ్లాదుని బోధలు విన్న కొందరు దైత్యబాలకులు మత్సరం విడిచి తత్వమెరిగి విష్ణుభక్తులైనారు. తమ ప్రకృతులు కొందరు వక్రబుద్ధులు కావటాన పిచ్చివాడిలా ఆటల్లో ఈ మాటలేమిటని పరిహసించారు. సింహాచల క్షేత్ర మహాత్యం 12వ అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. ఇవాటితోటి ఈ అధ్యాయం పూర్తయింది. రేపటికి తర్వాత కథని కొనసాగించుకుందాం.